శ్రీ గురుదేవ దత్త. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు గుత్తికొండ బిలం యోగిని పేరమ్మ గారు. పల్నాటి సీమలో గుత్తికొండ బిలం చాలా ప్రసిద్ధమైనది. ఈ బిలంలో ప్రాచీన కాలం నుండి కూడా ఎందరో మహాత్ములు, సిద్ధ పురుషులు తపస్సు చేసుకుంటూ ఉంటారని చెప్తూ ఉంటారు. ఆ బిలం ఎంత దూరం ఉన్నదో, అందులో చల్లటి నీటి మడుగులు ఎన్నున్నాయో, అందులో ఎవరెవరు ఎక్కడుంటారో, ఇది ఇలా ఉన్నది అని చెప్పడానికి కూడా ఎవరూ లేరు. మొత్తం యోగులే ఉంటారు. ఆ గుహ లోపల ఎన్నో దేవతలు ఉన్నాయి, ఎంతోమంది అని చెప్పి చెప్తున్నారు. ఆంధ్ర యోగులలో గుంటూరు నల్లమస్తాన్ గారు, తుంగతుర్తి బుచ్చయ్య గారు, చిరుమామిళ్ళ సుబ్బదాసు గారు, సత్తెనపల్లి ఫిరోజీ మహర్షి, పొట్లపాడు రామయోగి, శ్రీ ప్రకాశానంద మొదలైన వారి చరిత్రల్లో ఈ గుత్తికొండ బిలం ప్రసిద్ధి వస్తుంది. అంటే వాళ్ళందరి చరిత్రలో ఈ బిలం యొక్క చరిత్ర వస్తుంది అంటున్నారు. బౌద్ధ యుగంలోనూ అటు తర్వాతి కాలంలో ఈ బిలంలో ఎందరో మహాత్ములు తపస్సు చేసి అక్కడ పండించుకున్నారు, తపస్సు ఫలించుకున్నారు అంటున్నారు. ఇప్పటికీ అక్కడ కొందరు తపస్సులు ఉన్నారు. అక్కడున్న ఆరేడుగురు సుప్రసిద్ధ తపస్సుల్లో ముచుకుంద మహాముని ఒకరు. ముచుకుంద మహాముని అనగానే మనందరికీ మహాభారతం గుర్తొచ్చేసింది. అవును, ఆ ముచుకుంద మహర్షి గారి యొక్క శిష్యురాలే ఈ పేరమ్మ గారు. ఆయన అనుగ్రహానికి పాత్రులైన వారు యోగిని పేరమ్మ గారు. గుత్తికొండకు సమీపంలో జూలకల్లు అనే గ్రామం ఉన్నది. ఇక్కడ కొనకూల గోత్రజులైన నరెడ్డి లింగారెడ్డి, లింగమ్మ అనే కృషివల దంపతులు ఉండేవారు. వారి సంతానం పేరమ్మ, పుల్లారెడ్డి, అప్పిరెడ్డి. ప్రథమ సంతానమైన పేరమ్మ గారే మన కథానాయకురాలు. పేరమ్మ గారు 1943వ సంవత్సరం సజీవంగా సమాధిలో ప్రవేశించారు. ఆనాటికి ఆమె వయస్సు 90 ఏండ్లు దాటినవి కనుక ఆమె 1853 ఆ ప్రాంతంలో జన్మించి ఉంటారని చెప్పేసి ఊహిస్తున్నారు. పేరమ్మ బాల్యంలోనే మేలి గుణాల రాశి అని అనిపించుకున్నది. తోటి పిల్లలతో ఆటపాటల్లో పాల్గొన్న పెద్దల ఎడ గౌరవంతో ఇంట్లో కానీ ఇతరత్రా కానీ జరిగే పూజల్లోనూ హరికథలు, భజనలు, పురాణ ప్రవచనాలు మొదలైన ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నింటిలో కూడా పేరమ్మ గారు తప్పనిసరిగా పాల్గొనేవారు. లింగమ్మ తులసి పూజ చేసి అతిథి అభ్యాగతులను సత్కరించేది. అటు తర్వాతనే భోజనం చేసేది. తల్లిగారిని చూసి పేరమ్మ కూడా ఈ పుణ్యకార్యాలు చేసేది. ఆమెకు కొలది మాత్రమే అక్షర జ్ఞానం ఉండినది. కానీ హరికథలు, పురాణాలు వినటం చేత చదువుల్లోని సారం బాగా వంటపట్టినది. ఒకసారి వారి తండ్రి గారు ఆ లింగారెడ్డి గారు పత్తి చేను వేస్తారు. ఆ 11 ఏండ్ల వయసు ఉంది అప్పుడు వారికి, పేరమ్మ గారికి. ఆ చేనుకు కాపలా కాయమని తండ్రి గారు చెప్తే సరే అని అక్కడికి వెళ్తారు. అప్పుడు ఆ చేను దగ్గరికి ఒక దివ్య తేజోరాశి అయిన ఒక మునీశ్వరుడు ఆజానుబాహు, తెల్లని జుట్టు, తెల్లని గడ్డంతో ఆ పత్తి చేను వద్ద కనిపిస్తాడు. ఆ తేజోమూర్తిని చూసి పేరమ్మ గారు చాలా ఆశ్చర్యపోతారు. ఆమె తనకు తెలియకుండానే ఆ ముని వెంట నడుచుకుంటూ వెళ్ళిపోతారు. ఆ ముని గుత్తికొండ బిలం ప్రవేశించి చీకటి మల్లయ్య అనే గుహలో ఆసీనుడయ్యాడు. పేరమ్మ ఆ మహాత్ముని మైమరచి చూస్తూ 3 రోజులు అక్కడే ఉండిపోతారు ఆ బిలం దగ్గర. ఆ 3 రోజుల తర్వాత పేరమ్మకు స్పృహ వస్తుంది. ఆ మహాత్ముడు నీవెందుకు వచ్చావు అంటే, నాకు తెలియదు, మీరే ఆకర్షించారు నన్ను, నేను ఇలా వచ్చాను అని చెప్తారు. ఆయన ఇక ఇంటికి పో అంటారు. పేరమ్మ, మీరు మహాత్ములు, నా యందు దయతలిచి నాకు భగవన్ మార్గాన్ని చూపండి అని చెప్పేసి సాష్టాంగ పడుతుందన్నమాట. ఆ మునీశ్వరుని మనసు కరిగిపోతుంది. ఆయన పేరమ్మపై కరుణాదృక్కులు ప్రసరించి, అమ్మాయి, నేను ముచుకుంద మహర్షిని, ఈ బిల్లంలో నాతో పాటు మరికొందరు ఉంటారు, నీవు కారణజన్మురాలువు కనుకనే ఇక్కడికి రాగలిగావు ఈ బిల్లం దగ్గరికి, నీ పూర్వపుణ్యం చాలా గొప్పది అంటూ ఆ బాలికకు మంత్రోపదేశం చేసి ఆశీర్వదించారు ముచుకుంద మహర్షి. ఆ మహర్షి పేరమ్మతో, నీకు ఇంకా కొంత కర్మశేషం ఉన్నది, ఇంటికి వెళ్ళు, నేనిచ్చిన మంత్రం నిష్ఠతో సాధించు, తొలి ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, శివరాత్రి వంటి వ్రతాలన్నీ శ్రద్ధగా చేయి, పెండ్లి చేసుకో, సంసార జీవితం అనుభవించు, సదాచారం పాటించు, నీకు 42 ఏళ్ల వయసు వచ్చినప్పటికీ నేను నిన్ను ఇక్కడికి రప్పించుకుంటాను అని చెప్పేసి ముచుకుంద మహర్షి పేరమ్మకు చెప్పి పేరమ్మని కళ్ళు మూసుకోమంటారు. ఆమె కళ్ళు మూసుకొని మళ్ళీ కళ్ళు తెరిచేసరికల్లా ఎప్పట్లాగే ఆ పత్తి చేనులో ఉంటారనమాట. 3 రోజుల నుండి పేరమ్మ గారు కనిపించలేదు కదా, వారి తల్లిదండ్రులందరూ చాలా కంగారు పడిపోతూ ఉంటారు. అలా వెతికి వెతికి విసిగెత్తిపోయి బాధపడుతూ ఉన్నప్పుడు అదే సమయానికి మళ్ళీ పేరమ్మ గారు ఇంటికి వచ్చేస్తారు. వాళ్ళు అడుగుతారు, ఎక్కడికి వెళ్ళావు ఏంటి అంటే, ఏమో నాకు తెలీదు అని చెప్పేసి సమాధానం చెప్తారు. సరే, ఏదైతే అదైంది, ముందు బిడ్డ ఇంటికి వచ్చేసిందని చెప్పేసి చాలా సంతోషపడతారు. కానీ ఇక్కడ జరిగిందంతా కూడా పేరమ్మ గారు తల్లిదండ్రులకు ఎవరికి ఏమీ చెప్పరు. పేరమ్మ గారు ఈ ముచుకుంద మహర్షి ఇచ్చినటువంటి మంత్రాన్ని శ్రద్ధగా అనుష్ఠించేది. ఆమెలోని భక్తి రోజు రోజుకి పెరిగిపోతూ ఉండేది. శివరాత్రి, తొలి ఏకాదశి, ముక్కోటి ఏకాదశి వ్రతాలన్నీ కూడా చాలా శ్రద్ధగా ఆచరించేది. కొన్నాళ్ళ తర్వాత ఈ దాచేపల్లి వాస్తవ్యులు వనమాల గోత్రికులైన కోలా కృష్ణారెడ్డి నరసమ్మల తనయుడు కోలా లక్ష్మీ నరసింహారెడ్డితో ఈ పేరమ్మ గారి వివాహం జరుగుతుంది. లక్ష్మీ నరసింహారెడ్డి అత్తవారింట్లో అత్తమామలకు, ఇరుగు పొరుగు వారందరికీ కూడా తలలో నాలుకలాగా అయింది. అంటే అందరితో చక్కగా మాట్లాడుతూ వాళ్ళని చూసుకుంటూ ఉన్నది. ఆమె గుణశీలాలన్నీ, వినయము, ఆదరభావము అందరినీ కూడా ఆకట్టుకుంటాయి. పేరమ్మకు ఆదర్శ గృహిణిగా పేరొచ్చింది. సంసారం చేస్తూ పేరమ్మ గురువు ఇచ్చిన మంత్రం అనుష్ఠిస్తూ వ్రతాలు ఆచరించింది. ఏకాంతంగా యోగ సాధన చేసింది. పుట్టింటికి జూలుకల్లుకు పోయినప్పుడు పేరమ్మ పర్వదినాల్లో కానీ అప్పుడప్పుడు రాత్రులు గుత్తికొండ బిలానికి పోయి తెల్లవారక ముందే తిరిగొచ్చేది.
కాలక్రమంలో పేరమ్మ గారికి ముగ్గురు బిడ్డలను కంటారు. వారు ఈశ్వరమ్మ, అనసూర్యమ్మ, నరసమ్మ, ముగ్గురు ఆడపిల్లలు. మరి ఇలా అర్ధరాత్రులు ఆ బిలం దగ్గరికి అలా వెళ్తూ ఉంటే భర్త అయినటువంటి లక్ష్మీ నరసారెడ్డి గారికి అరే ఇదేంటి ఇలా వెళ్తున్నారు, తనకి మంచి అభిప్రాయం అన్నా ఊరంతా ఏమనుకుంటారు అనే ఆలోచనతో సరే ముందు తనని వెనుక ఫాలో అవుదామని చెప్పేసి అలా వెళ్తారనమాట. వెళ్తే పేరమ్మ గారు ఆ బిలం లోపలికి వెళ్ళి మహర్షులతో rushulu తో మాట్లాడడం చూసి ఈమె ఎంత గొప్పది కారణజన్మురాలు అని చెప్పేసి వారి భర్త తెలుసుకుంటారు. తెలుసుకొని నేను ఇలా వచ్చినందుకు క్షమించాలని చెప్పేసి మనసులో అనుకుంటారు వారి భర్త. నేను ఎంతో గొప్పవాణ్ణి, మంచివాణ్ణి, అందుకనే నాకు ఇంతటి మంచి భార్య దొరికింది, నా వంశం అంతా కూడా పావనమైంది అనుకొని చాలా సంతోషపడతాడు. ఎవరికీ చెప్పకూడదు ఈ విషయం అని చెప్పేసి అనుకుంటాడనమాట. ఆమె మళ్ళీ యథాప్రకారం ఇంటికి వచ్చేస్తారు. తర్వాత మర్నాటి నుండి లక్ష్మీ నరసారెడ్డి హృదయంలో పేరమ్మ గారి మీద ఒక మంచి అభిప్రాయం, ఆరాధ్యమూర్తిగా ఒక దేవతగా నిలిచిపోయింది. ఇలా కొంతకాలం గడుస్తూ ఉండగా లక్ష్మీ నరసారెడ్డి గారు హఠాత్తుగా చనిపోతారు. పేరమ్మ కొన్ని దినాలు దుఃఖ సముద్రంలో మునిగి క్రమంగా తేరుకొన్నది. ఆమెను వైరాగ్యం అలుముకున్నది. అప్పుడు పేరమ్మ గారికి 42 ఏండ్ల వయస్సు నిండినది. అంటే ముచుకుంద మహర్షి చెప్తారు కదా, 42 ఏళ్ల తర్వాత నిన్ను నేను పిలుచుకుంటాను అని, అది గుర్తొస్తుంది ఆమెకి. ఈ పేరమ్మ గారు అప్పటికి భర్త చనిపోయిన తర్వాత సంపూర్ణ విరాగిని కాగానే ఒకనాడు ముచుకుంద మహర్షి ఆమె ధ్యానంలో సాక్షాత్కరించి, నీవు గుత్తికొండ బిలం చేరే సమయం ఆసన్నమైనది, ఈ యువనామ సంవత్సరం పుష్య బహుళ సప్తమి రాత్రి 1 గంటకు నేను వస్తాను, నువ్వు నీ భక్తులందరినీ పిలువు అని చెప్పేసి మహర్షి ఆమెను ఆదేశిస్తారు. సరే అని పేరమ్మ గారు ముచుకుంద మహర్షి ఆదేశం ప్రకారం పుష్య బహుళ సప్తమి నాడు తన ఇంట్లో ఒక భజన కార్యక్రమం ఏర్పాటు చేసి భక్తులందరినీ పిలుస్తారు. పిలిచి అక్కడ నామ సంకీర్తనం చేయిస్తూ ఉంటారు. రాత్రి 1 గంట ప్రాంతంలో ఒక్క మెరుపు మెరిసింది. జగజ్జికిత కాంతితో పేరమాంబ దోసిట్లో, పేరమ్మ గారిని పేరమాంబ అని కూడా అంటారు, వారి యొక్క దోసిట్లో విభూతి పండ్లు పడినవి. ఈ అద్భుత దృశ్యాన్ని చూసిన భక్తులందరూ కూడా జయ జయ ధ్వానాలు చేసి ముచుకుంద మహర్షిని స్తుతిస్తారు. పేరమ్మ భక్తికి ఆమె మహత్యానికి పరవశించిపోతారు. పేరమ్మ మహానైవేద్యం సమర్పించి హారతి ఇచ్చి ప్రసాదం భక్తులందరికీ కూడా పంచిపెడతారు. ఆ తరువాత కార్తీక పౌర్ణమి నాడు ముచుకుంద మహర్షి ప్రత్యక్షమై పేరమ్మను గుత్తికొండ బిలానికి తీసుకుని వెళ్తారు. తన విశ్వరూపం చూపించి ఆ మహర్షి ఆమెకు అష్టబంధ మహాబీజాలు తెలిపి దీక్ష ఇస్తారు పేరమ్మ గారికి మహర్షి. పేరమ్మకు ఆకలి దప్పులన్నీ కూడా సన్నగిల్లినవి. ఆమె సాధనలో ప్రగతి చెందిన కొలది ఆమె యొక్క కోరికలు వాసనలన్నీ కూడా తగ్గిపోయాయి, పూర్తిగా పోతాయి. తర్వాతకి బిడ్డలపైన ఇతరులపైన అందరిపైన మమకారం అంతా తొలగింది. 8 ఏండ్ల చిన్న కూతురు నరసమ్మను జూలుకల్లు తన పుట్టింట్లో వదిలేస్తుందన్నమాట.
ఈశ్వరమ్మ అనసూయమ్మలను తన అత్తవారింటనే ఉంచేస్తుంది. 2 ఏళ్ల తర్వాత పేరమ్మ చిన్న కూతురు నరసమ్మ చనిపోతుంది. ఆమెను బిలం సమీపాననే సమాధి చేసేస్తారు. కొలది దినాల్లో పేరమ్మకు తోడుగా ఉండటానికి శనగపాటి సుభద్రమ్మ అనే ఒక విశ్వబ్రాహ్మణ వనిత బిలానికి చేరింది పేరమ్మ గారికి సహాయంగా ఉండడానికి. ఆమె కూడా యోగ సాధన చేస్తూ దేవతలను పూజిస్తూ పేరమ్మ గారి దగ్గర మంత్రోపదేశం తీసుకుంటారు. పేరమ్మ గారు మొదటి శిష్యురాలు ఈమె అని చెప్పి చెప్తారు సుభద్రమ్మ గారు. పేరమ్మ తన యోగ సాధనలోనూ ఉపదేశాలతోటూ వెంటనే కూడా చాలా అభివృద్ధి చెందుతూ ఉంటారు. అంటే బాగా సాధన చేస్తూ ఉంటారు. కుండలిని ప్రబోధం కూడా జరుగుతుంది ఆమెకి. పరిపూర్ణ తత్వం బోధపడుతుంది, దివ్య జ్ఞానం ప్రాప్తిస్తుంది. ఒకనాడు శ్రీ రాజరాజేశ్వరి దేవి దర్శనమిచ్చి యోగశక్తులు ప్రసాదించి సద్గురు స్థితి కల్పించి ఆశీర్వదించింది అమ్మవారు. ఆ రోజు నుండి భక్తులు, జిజ్ఞాసులు, ఆర్తులు చాలామంది కూడా పేరమ్మ గారిని ఆశ్రయించి వారి కష్టాలు చెప్పుకునేవారు, సంశయాన్ని నివృత్తి చేసుకునేవారు, మంత్రోపదేశాలు పొందేవారు. పల్నాడు గ్రామంలోని వారందరికీ కూడా పేరమ్మ గారు పెద్ద పెన్నిది అయ్యారు. ఆయా గ్రామాల ప్రజలందరూ కూడా వచ్చి పేరమ్మను తమ తమ గ్రామాలకు తోడుకొని పోయి భజన కార్యక్రమాలు ఏర్పాటు చేసేవారు. ఒక గ్రామం నుండి మరొక గ్రామానికి పేరమ్మను మేళాలతో తాళాలతో తీసుకుని వెళ్ళేవారు. ప్రతి గ్రామంలో ఇలా కొలిచే భక్తులతో పేరమ్మ గారు అన్నదానం చేయించేవారు, తీర్థ ప్రసాదాలు ఇచ్చేవారు. వాటితో ఈ తీర్థ ప్రసాదాలతో పేరమ్మ గారు ఇచ్చే వాటితో వారి యొక్క దీర్ఘ సమస్యలు, ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా మాయమైపోయేవంట. కలరా, మశూచి వంటి జాడ్యాలన్నీ తొలగిపోయేవి. గాలి సోకిన వారు స్వస్థులయ్యేవారు. పల్నాటి సీమ దాటి వీరి యొక్క పేరు కీర్తి అంతా కూడా చాలా గ్రామాలకు, పక్క చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నిటికీ కూడా వ్యాపించాయి. ఈ పేరమ్మ సుభద్రమ్మ గారిద్దరు కూడా పల్నాటి సీమలో గుత్తిబిలం గుహ దగ్గర ఉంటూ ఉండేవారు కదా. ఈ గుహ దగ్గర ఉన్నప్పుడు మరి ఆ యొక్క గ్రామ అధిపతి కర్ణం గారు ఏం చేశారంటే ఆయన యొక్క పలుకుబడి తగ్గిపోతుందని చెప్పేసి వీరిద్దరిని కూడా ఆ గుహ దగ్గర నుండి బయటికి పంపించేస్తారు. ఇంకా వాళ్ళు అప్పుడు ఆ గుహ దగ్గర నుండి అంటే పల్నాటి సీమ నుండి గుత్తికొండ గ్రామానికి వచ్చేస్తారు. ఇలా జరిగింది ఏంటి అని చెప్పేసి అమ్మ బాధపడిపోయి ముచుకుంద మహర్షిని ప్రార్థిస్తే వారు వెంటనే ప్రత్యక్షమయ్యి నువ్వు 3 రోజులు ఉపవాసం ఉండు అని చెప్పి చెప్తారు. సరే అని అమ్మ అలానే 3 రోజులు ఉపవాసం ఉంటే ఆ ఊరిలోని గ్రామ ప్రజలందరూ కూడా ఆ కర్ణం గారికి వ్యతిరేకంగా గట్టిగా పోరాడతారు. పోరాడిన తర్వాత మళ్ళీ పోరాడి అమ్మని పల్నాటి సీమ దగ్గరికి అంటే గుహ దగ్గరికి తీసుకొని వస్తారు. ఈ కర్ణం గారికి ఇంకా ఈ కోపం తగ్గక కోర్టులో కేసేస్తారు. వేసినా కూడా అమ్మకి సపోర్టింగ్గానే వస్తుంది. మళ్ళీ ఈయనకి ఇంకా కోపం తగ్గక హైకోర్టులో వేస్తాడు కేసు. అప్పుడు అమ్మ ఏం చేస్తారు, ఆ హైకోర్టు జడ్జికి కలలో కనిపిస్తారు. ఆ కలలో కనిపిస్తే ఆయన కళ్ళు తెరిచి చూసి ఇంటి బయటకు వచ్చి చూస్తే అమ్మ అరుగు మీద కూర్చొని ఉంటారు. జరిగిందంతా ఆయనకు అర్థమైపోతుంది. హైకోర్టు నుండి కూడా అమ్మకి సపోర్టింగ్గానే తీర్పు వస్తుంది. అప్పుడు ఆయన తప్పు తెలుసుకొని మళ్ళీ ఆ గ్రామంలోకి వారిని ఆహ్వానిస్తారనమాట.
పేరమ్మ గారు తన అనుచరులతో గుత్తికొండ బిలం చేరి ముచుకుంద మహర్షి తనను అనుగ్రహించిన పవిత్ర దినం రోజు వారి జ్ఞాపకార్థమై ప్రతి సంవత్సరం పుష్య బహుళ సప్తమి నాడు ముచుకుంద యజ్ఞం చేయడం ప్రారంభించారు. ఈ బిలం యొక్క ప్రవేశ ద్వారం దగ్గర ఎంతోమంది దేవీ దేవత విగ్రహాలను ప్రతిష్ఠింపచేశారు పేరమ్మ గారు. ఇప్పటికీ ఎంతోమంది ఈ బిలంలో మహర్షులు, rushulu, యోగులు తపస్సు చేసుకుంటూ ఉంటున్నారని చెప్పేసి చెప్తూ ఉన్నారు. నాగకన్యలు, అనేక దేవతలు ఈ బిలంలో సూక్ష్మ రూపంతో ఉన్నారని, ఆ మగువ మాంచాల నాగకన్యగా ఉందని యోగామృత సారం గుత్తికొండ బిల మహత్యం అనే ఒక గ్రంథంలో చెప్పారంట. గ్రంథం కూడా ఉన్నది. ఒకరోజు పేరమ్మ గారు దేవతా అర్చన చేసి నైవేద్యం తీసుకుని వస్తుండగా ఈ నైవేద్యం ఉంచిన మట్టి పాత్ర కింద పడిపోతుంది. ఆ నైవేద్యం అంతా కూడా నేలపాలైపోతుంది. పేరమ్మ గారు బాధపడి, అరే ఇలా జరిగింది ఏంటి అని చెప్పుకొని ముచుకుంద మహర్షిని మళ్ళీ రమ్మని ప్రార్థిస్తారు. ఆయన మళ్ళీ ప్రత్యక్షమవుతారు. ఇలా జరిగింది అని చెప్తే, నేనేం అపరాధం చేశాను ఇలా జరిగిందని చెప్పేసి అమ్మవారిని అడిగితే వారు చెప్తారు, నైవేద్యం పడిన చోట నువ్వు తవ్వి చూడు, నీకు ఒక నిధి లభిస్తుంది, ఆ నిధితో ఆశ్రమం కట్టించు, ఆశ్రమాన్ని అభివృద్ధి చెయ్యి అని చెప్పేసి చెప్తారు. సరే అని అమ్మ అలానే తవ్విస్తారు. అక్కడ కొంత బంగారం లభించింది. దాంతో ఒక ఆశ్రమాన్ని కూడా కట్టిస్తారు. ఇప్పటికి కూడా ఆ ఆశ్రమంలో యొక్క నిధితో కొన్నటువంటి వంట పాత్రలన్నీ కూడా ఇప్పటికీ కూడా వాటితోనే వంట చేస్తారంట. ఆ పాత్రలన్నిటిపై ఆ యమ్మ ముచుకుంద మహర్షి పేరు చెక్కించినది. ఆ పాత్రలు ఆశ్రమంలోనే కాక ఇతర గ్రామాలలో అవసరమైనప్పుడు వాడుకొని భద్రంగా మరలా ఆశ్రమంలో అప్పగించే కట్టడి చేశారు. పేరమ్మ గారు ఎలా ఉంటారంటే చూడ్డానికి పసిడి ఛాయ, ఎర్రటి పంచె, ఎర్రటి పొడుగు చేతుల నిలువు టంగి, కాళ్లకు పావుకోలు, మెడలో దీర్ఘంగా వ్రేలాడే కండువ, నడినెత్తిలో కొప్పు, ఆ కొప్పుకి పూల చెండు, చేతిలో దండ కమండలాలు, ముఖంపై బ్రహ్మ తేజస్సుతో పేరమ్మ మహాయోగినిగా ఆ ప్రాంతవాసులందరికీ కూడా ఆరాధ్యమైంది. ఇందాక మనం గుత్తికొండ బిల మహత్యం యోగామృత సారం అనే ఒక గ్రంథం ఉందని చెప్పాం కదా. ఈ గ్రంథం అంట ఆ సాక్షాత్తు మాంచాల అమ్మవారు, అంటే మాంచాల అమ్మవారిని నాగకన్యగా భావిస్తారు. ఈ అమ్మవారు సూక్ష్మ రూపం ధరించి ఆ పేరమ్మ గారికి చెబుతూ ఉంటే పేరమ్మ గారు ఆ గుహల్లో జరిగిన వీళ్ళిద్దరూ మాట్లాడుకున్న ఈ సంభాషణ అంతా కూడా మళ్ళీ గుహద్వారం నుండి బయటకు వచ్చి మారెల్ల రామకృష్ణయ్య చౌదరి గారికి చెబుతూ ఉంటే వారు ఈ రామకృష్ణయ్య గారు అంతా కూడా ఈ బిల మహత్యం గురించి ఆ 240 పుటల గ్రంథంగా వ్రాసారంట. ఈ గ్రంథంలో కుండలిని యోగం, హంసస్వరూపం, తత్వాలు, పాటలు, స్తోత్రాలు, పూజా విధానం, ప్రశ్నలు, సమాధానాలు, కాలజ్ఞానం, బిల మహత్యం, ముచుకుంద, మాంచాల, బాలచంద్ర, ఈ నాయకురాలు మొదలైన వారి గూర్చిన సమాచారం, ఇంకా ఆత్మబోధలు, కర్మకాండ, సాంఖ్య తారక మనస్కములు, అచల పరిపూర్ణము మొదలైన అనేక విషయాల వర్ణనలన్నీ కూడా ఈ గుత్తికొండ బిల మహత్య యోగామృత సారం అనే గ్రంథంలో ఉన్నాయంట.
ఇలా చాలా కాలం గడిచిన తర్వాత ఒకరోజు పేరమ్మ గారు తన భక్తులను, శిష్యులను అందరినీ పిలిపించి, నాకు సమయం ఆసన్నమైంది, నా జీవ సమాధికి ఏర్పాటు చేయమని చెప్పేసి కోరుతారు. కానీ భక్తులందరూ కూడా శోక సంతృప్తులై ఆ అమ్మ యొక్క జీవ సమాధిని అంగీకరించలేదు. ఇక అమ్మ మౌనంగా ఉండి మరికొన్ని రోజుల తర్వాత వచ్చిన భక్తులందరికీ తానే ప్రసాదం వడ్డించి యోగ నివేశం అంటే యోగిని వేషం అంటే ఎర్ర పంచె, ఎర్ర నిలువుటంగి, ఈ మెడలో దీర్ఘమైన కండువ, నడినెత్తిన సిగముడికి, ఈ పూలదండ, చేతిలో దండ కమండలాలు అన్నీ ధరించి మొత్తం అంటే సిద్ధమైపోయి ఫస్ట్ అడిగితే ఒప్పుకోలేదని చెప్పి తర్వాత వచ్చిన వాళ్ళందరికీ ప్రసాదం పెట్టి ఆ రోజు పద్మాసన స్థితి అయి 40 రోజులు అలానే కూర్చుండి, నా సమాధి ఒకసారి 40 రోజుల తర్వాత తీసి చూడండి, తర్వాత శాశ్వతంగా మూసేయండి అని చెప్పి శ్వాసను బంధించి మహాసమాధి చెందారు వీరు. అది 1943వ సంవత్సరం మార్గశిర బహుళ నవమి, డిసెంబర్ 21, 1943 మంగళవారం, స్వభానునామ సంవత్సరం. అప్పటికి పేరమ్మ గారి వయసు 90 సంవత్సరాలు. ఇతర గ్రామాల భక్తులకు, శిష్యులకు ఈ వార్త తెలియగానే వేల సంఖ్యలో తరలివచ్చి అమ్మను అలంకరించి పూజించి విధి విధానోక్తంగా బిలం దాపున రాజరాజేశ్వరి ఆలయం ప్రక్కన సమాధి చేశారు. అమ్మ ఆదేశించినట్లు 40 దినాల తర్వాత సమాధి తెరచి చూస్తే అమ్మ ముఖంలో జీవకళ, పక్కనే దీపం వెలుగుతూ సిగపువ్వులు వాడిపోకుండా అగరవత్తులు వెలుగుతూ కనిపించినవి. అందరూ ఒక్కసారి పేరమ్మ గారికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి శాశ్వతంగా సమాధి మూత వేసేశారు. ఇక్కడ మండల ఆరాధన, భజనలు, అన్నదానాలతో పాటు అంత కార్యక్రమాలన్నీ కూడా చాలా వైభవంగా జరుగుతాయి. అమ్మ సమాధికి సుభద్రమ్మ నిత్య పూజాధికములు శ్రద్ధతో చేస్తూ భక్తులందరికీ ప్రీతిపాత్రురాలైంది. కొంతకాలం తర్వాత ఆమె కూడా శరీరం చాలిస్తే అమ్మ సమాధి పక్కనే సుభద్రమ్మ గారికి కూడా సమాధి చేశారు. వీరి పేరును కూడా వార్షిక ఆరాధన ఉత్సవాలు మార్గశిర బహుళ నవమి నాడు చేస్తారు. మీకు వీటన్నిటికి సంబంధించినటువంటి సమాచారం ఏమన్నా కావాలంటే మీరు నాకు యూట్యూబ్లో మెసేజ్ పెట్టచ్చు. వాట్సాప్లో, టెలిగ్రామ్లో Sri Guru DevaDatta Audios అనే గ్రూప్ ఉంటుంది. ఇదంతా నేను ఒక సేవా కార్యక్రమంలాగా ఒక చిన్న సేవ అండి. ఈ బిలాన్ని దర్శించాలి అంటే కూడా ఇక్కడ వీళ్ళు కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఇచ్చారండి. పిడుగురాళ్ళ, గుంటూరు జిల్లా, ఫోన్ నెంబర్ 522413. స్వస్తి. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. దత్తార్పణం. జయ గురుదేవ దత్త. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు, ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు వినాలి అని అనుకుంటే, ఎందరో మహాత్ముల గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే యూట్యూబ్లో Sri Guru DevaDatta Audios అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్నటువంటి బెల్ని యాక్టివేట్ చేసుకోగలరు. జయ గురుదేవ దత్త. మీ జీవని.